నమస్కారం, sitinews teluguకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలో జరిగిన కేబినెట్ సమావేశంలో పలు అంశాలపై కీలక చర్చలు జరిగాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులంతా హాజరైన కేబినెట్ సమావేశంలో పలు అంశాలకి గ్రీన్ సిగ్నల్ లభించింది. సాగునీటి సంఘాల ఎన్నికల నిర్వహణకి కేబినెట్ ఆమోదం తెలిపింది. రివర్స్ టెండర్ విధానం రద్దు చేసింది కేబినెట్. పాత విధానంలోనే టెండర్లు పిలిచే ప్రతిపాదనకి మంత్రివర్గం ఆమోదం లభించింది. పోలవరం ఎడమ కాలువ పనులు పునరుద్ధరణకి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రస్తుత పనులు చేపడుతున్న కాంట్రాక్టు సంస్థలతోనే పనులు కొనసాగించేందుకు అంగీకారం తెలియజేసింది. ఎక్సైజ్ శాఖ పునర్వ్యవస్థీకరణకి కేబినెట్ ఆమోదం లభించింది. రాష్ట్రంలో కొత్తగా రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు రేషన్ దుకాణాల ఏర్పాటుకి కేబినెట్ నిర్ణయం తీసుకుంది. కొత్తగా ఏర్పాటు చేసిన రేషన్ షాపుల్లో ఈ పోస్ మిషన్ల కొనుగోలుకి నిధులు విడుదలకి కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. సార్టెక్స్ బియ్యం స్థానంలో రేషన్ షాపుల్లో ఫార్టిఫైడ్ బియ్యం అందించేందుకు కేబినెట్ లో చర్చ జరిగింది. ఫార్టిఫైడ్ బియ్యం సరఫరా చేయడం వలన మూడు వందల ముప్పై కోట్ల ఆదా అవుతుందని అంచనా వేసింది. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ రూపకల్పనపై కేబినెట్ లో చర్చ సాగింది. కొత్త మద్యం పాలసీ తీసుకువచ్చే అంశంపై కేబినెట్ ముందుకు ప్రతిపాదనలు వచ్చే ఉచిత ఇసుక విధానాన్ని సులభతరం చేసేందుకు తీసుకునే నిర్ణయాలపై కేబినెట్ ముందుకు ప్రతిపాదనలు పెట్టారు. మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు షేక్ బాజీ విజయవాడ బీజేపీ రాష్ట్ర కార్య మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వక్ఫ్ బోర్డు ఆస్తులు పేద బలహీన ముస్లింస్ వారికి చెందాలని ప్రధాని మోదీ ఈ చట్టాన్ని తీసుకువచ్చారని అన్నారు. ఎన్డీఏ వ్యతిరేక శక్తులు ఈ చట్టం వల్ల అన్యాయం జరుగుతుందని ఈ బిల్లుని మద్దతు ఇవ్వకండి అంటూ గగ్గోలు పెడుతున్నారని అన్నారు. ముస్లిం అభ్యున్నతి కోసం వక్ఫ్ ఆస్తి పేద ముస్లింస్ కి చెందేలా చట్టం రూపొందించడం మంచి పరిణామమని, వక్ఫ్ బోర్డు ఆస్తులు అన్యాక్రాంతం జరుగుతున్న నేపథ్యంలోనే ఈ చట్టం అమల్లోకి తీసుకువచ్చారని, జన్ధన్ ఖాతా, ముద్ర యోజన ఇలా మహిళల సంక్షేమ పథకాలలో ముస్లింస్ మహిళలు లబ్ధి చేకూరుతుందని తెలిపారు. దేశం కోసం, ప్రజల కోసం, దేశ అభ్యున్నతి కోసం నిరంతరం ప్రధాని మోదీ కష్టపడుతున్నారని తెలిపారు.
భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో దాదాపు దశాబ్దాల పాటు ఏవైతే సమాజం మైనారిటీలుగా భావిస్తున్నటువంటి వక్ఫ్, దాని యొక్క ఆస్తులు, దానికి సంబంధించినటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పేద మైనారిటీ వర్గాలకి చెందజేయాలి, లేదా ఆ యొక్క ఆస్తిని ఆయా పరంపరలో ఉన్నటువంటి పేదరిక నిర్మూలన కోసం సంబంధితమైనటువంటి ధర్మ ప్రచార సంబంధించినటువంటి కార్యక్రమాలకు వినియోగించడం కోసం చేసేటువంటి చట్టంలో ఉన్నటువంటి లోపాలను తొలగించడం కోసం ఆగస్టు ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున పార్లమెంట్లో కేంద్ర మంత్రివర్యులు మైనార్టీ సంక్షేమ శాఖ కిరణ్ రిజిజు గారు బిల్లు ప్రవేశపెట్టడం, ఆమోదించడం కూడా జరిగినటువంటి పరిస్థితి. అయితే ఈ రోజున దేశంలో ఎన్డీఏ వ్యతిరేక శక్తులు కేవలం నరేంద్ర మోడీ గారి ఆలోచన సరళిని మాత్రమే వ్యతిరేకించాలనేటువంటి దృక్పథంతో కూర్చున్నటువంటి రాజకీయ పక్షాలు, దేశ వ్యతిరేకమైనటువంటి శక్తులతో చేతులు కలిపేటువంటి ప్రతిపక్షానికి సంబంధించినటువంటి కొన్ని రాజకీయ వేదికలు ఈ రోజున గగ్గోలు పెడుతున్నటువంటి స్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొంతమంది షేర్వాణి మహానుభావులు చాలా అన్యాయం జరిగిపోతుంది, మాకు ముస్లింల యొక్క హక్కుల్లోకి కలగజేసుకుంటున్నారు, ఈ బిల్లుని మీకు మద్దతు ఇవ్వద్దు, మద్దతు ఇవ్వండి, లేకపోతే మద్దతు లేకుండా చేయండి అని మాట్లాడేటువంటి క్రమంలో వార్తా కథనాలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పత్రికా సమావేశం ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా విభాగం తీసుకోవడం జరిగింది. మిత్రులారా, వక్ఫ్ చట్టం మీద ఉన్నటువంటి అపోహలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించడం కోసం మాత్రమే ఈ యొక్క పత్రికా సమావేశం. పూర్తిగా ముస్లింల యొక్క అభ్యున్నతి కోసం నిర్దేశించినటువంటి వక్ఫ్ ఆస్తి భూమి ఏదైతే ఉందో దాన్ని దేశంలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం పేదవాళ్ళకి చెందజేయాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా చట్టంలో ఉన్నటువంటి లోపాలని అవకాశంగా తీసుకొని ఎవరైతే అక్కడ పెద్దలుగా చలామణి అవుతున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళ చేతుల్లోకి కబ్జా చేసేటువంటి ఆస్తులు, దాని మీద వచ్చేటువంటి ఆదాయాన్ని వారు అనుభవించేటువంటి క్రమాన్ని నియంత్రించే విధంగా ఈ చట్టం ఉండేటువంటి పరిస్థితి. గతంలో దీనికి ఎవరికి ఫిర్యాదు చేయాలో, ఎవరికి చెప్పుకొని దీని మీద
ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన పర్యటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ జి సృజన మాట్లాడారు. భూగర్భ జలాల్లో మెటాలిక్ ఎలిమెంట్స్ ఎక్కువగా ఉండటం వలన కొండూరు మండలంలో త్రాగునీరు సురక్షితం కాదు. కృష్ణా జిల్లాలో ఏకొండూరు మండలానికి సరఫరా చేయడమే శాశ్వత పరిష్కారం. మండలంలోని ముప్పై ఎనిమిది కిడ్నీ ప్రభావిత తండాల్లో గ్రౌండ్ లెవెల్లో వాటర్ పరీక్షిస్తే సురక్షితం కాదని తెలిసిందే. పది రోజుల్లో ఈ నాలుగు మండలాల్లో కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న వారిని గుర్తించేందుకు సర్వే చేపడతామని తెలిపారు. ఏ కొండూరు మండలంలో రెండు వందల పదహారు కిడ్నీ రోగులు ఉన్నారు. అందులో ఇరవై ఐదు మందికి డయాలసిస్ చేయాల్సిన అవసరం ఉంది. నాలుగు మండలాల్లో సర్వే చేసి కిడ్నీ రోగులని గుర్తిస్తాం. వారికి అవసరమైన త్రాగునీరు, వైద్యం సదుపాయం కల్పిస్తామని జిల్లా కలెక్టర్ తెలిపారు.
కొన్ని ముఖ్యమైన తండాలు, కొన్ని ప్రాంతాలు మండలంలో చాలా పాయింట్ ఎక్కువ మంది పెంచాలనేది మేము అనుకున్నాం. దాంతోపాటు మేడం, ఇదివరకు పౌష్టికాహారం ఉండేవాడు, కిడ్నీ పేషెంట్కి పౌష్టికాహారం మెయిన్ ప్రధానంగా పౌష్టిక వ్యాధి ఎక్కువ అవుతుంది. అవగాహన లేక, పౌష్టికాహారం లేక. ఇదివరకు బావుల్లో నీళ్ళు తాగినప్పుడు ఈ సమస్య లేదు. బావుల్లో నీళ్ళు తాగినప్పుడు ఈ బోర్లో నీళ్ళు అడుగు నుంచి ఈ.
ప్రాంతాల్లో తిరగటం జరుగుతుందండి.
అది నేను చెప్తున్నాను.
మనకు కొన్ని రోజులుగా కూడా ఈ విషయము పదే పదే మన ఎదుటికి వస్తుంది.
కొద్ది పై పెట్టండి.
చాలా రోజులుగా కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో భూగర్భ జలాలు మెటాలిక్ ఎలిమెంట్స్ ఎక్కువ ఉండటం వల్ల అవి తాగటానికి సురక్షితమైనవి కావు కాదు అని భావించి కూడా కృష్ణా జలాలు ఇక్కడికి పంపిణీ చేయటమే శాశ్వత పరిష్కారం అని చెప్పి మనం ప్రాజెక్ట్ తీసుకోవటం జరుగుతుందండి.
అదే కొద్ది కింద పెట్టాను బాబు, మేడం గారు.
ఏ కొండూరులో ఉండే ముప్పై ఎనిమిది హ్యాబిటేషన్స్లో కూడా గ్రౌండ్ వాటర్ శాంపిల్స్ టెస్ట్ చేస్తే అవి తాగడానికి సురక్షితమైనవి కావు అని చెప్పి అక్కడ ఈ ముప్పై ఎనిమిది హ్యాబిటేషన్స్లో కూడా యాభై ఆరు పాయింట్స్కి ఈరోజు వారి ట్యాంకర్ల ద్వారా సప్లై చేస్తున్నాం.
కొద్ది కింద పెట్టాను బాబు. ఓకే అన్న, ఇంకా కొద్ది ఎన్పిఆర్ కింద పెట్టమను.
ఏ కొండూరు ప్రాంతం మాత్రమే కాకుండా పక్కనే ఉండే రెడ్డిగూడెము, గంపలగూడెము, తిరువూరులో కూడా ఒకసారి టెస్టింగ్ చేయించి అన్ని హ్యాబిటేషన్స్లో గ్రౌండ్ వాటర్ శాంపిల్స్ తీసి టెస్టింగ్ చేయించి అవసరమైతే అక్కడికి కూడా ఇప్పుడు మేము సుమారుగా యాభై కోట్లతో కృష్ణా జలాల్ని మేము ఇక్కడికి తీసుకొచ్చి ఇంటింటికి సప్లై చేయడానికి ప్రాజెక్టు పనులు జరుగుతున్నాయి.
మంచి పట్టు.
మే జూన్ నాటికి అవి పూర్తి కూడా అవుతాయి. సో అది అయ్యే లోపు ఇప్పుడే ఇంకొక వారం పది రోజుల్లో ఈ మూడు మండలాల్లో కూడా, చుట్టూ ఉండే మూడు మండలాల్లో కూడా అసెస్ చేసి, because ఈ పక్కనే ఉండే మండలాలు భూగర్భ జలాలు అక్కడ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అక్కడ కూడా టెస్ట్ చేసి అవసరమైతే, అంటే మా ఆర్డబ్ల్యూఎస్ వారు గంపలగూడెంలో కంప్లీట్ చేశారు అన్ని హ్యాబిటేషన్స్. అక్కడ రెండు హ్యాబిటేషన్స్లో మెటాలిక్ ఎలిమెంట్స్ ఉన్నాయని కూడా గుర్తించడం జరిగింది. అదేవిధంగా రెడ్డిగూడెంలోనూ తిరువూరులో కూడా చేసి ఒకేసారి పూర్తి అంచనా వచ్చి ఈ ప్రాజెక్ట్ అయ్యే లోపు అన్ని గ్రామాలకు కూడా ఎక్కడెక్కడైతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో అన్ని గ్రామాలకు కూడా ఈ కృష్ణా జలాలు, సురక్షితమైన కృష్ణా జలాలు తాగునీటి కోసం సరఫరా చేసే ప్రాజెక్టు నెలకొల్పడం జరుగుతుందండి. దాంతోపాటు ఇక్కడ ఆల్రెడీ ఈనే ఈ నాలుగు మండలాల్లోనే ఉండే అందరూ కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళందరినీ అదే పది రోజుల్లో అసెస్ చేసి ఇప్పుడు సుమారుగా ఈ ప్రాంతం అంటే ఏ కొండూరు, ఈపీ
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సాధికారత కమిటీ రాష్ట్ర అధ్యక్షులు బుచ్చి రాంప్రసాద్, టీడీపీ నాయకులు దుర్గాప్రసాద్, మాజీ టీటీడీ బోర్డు మెంబర్ ఏవి రమణలు మీడియా సమావేశం బందర్ రోడ్డు కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి అరవై డెబ్బై రోజులు కాకముందే బ్రాహ్మణుల హితం కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టారని, నారా లోకేష్ యువగళం యాత్ర సందర్భంగా వెంకటగిరిలో చేసిన వాగ్దానాన్ని మర్చిపోకుండా ఏ పార్టీ మేనిఫెస్టోలో లేని విధంగా బ్రాహ్మణ సంక్షేమం కోసం హామీలు నెరవేర్చడం టీడీపీకి సాధ్యమైందని తెలియజేశారు. గత ఐదు సంవత్సరాలుగా బ్రాహ్మణులు పడ్డ కష్టాలు, హిందువులపైన అర్చకులపైన జరిగిన దాడులు అన్ని ఇన్ని కావని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంతటి ఆర్థిక క్లిష్ట పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు బ్రాహ్మణులకి యాభై నుంచి అరవై కోట్లు వెచ్చించారని, బ్రాహ్మణులు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుందని అన్నారు.
దీంట్లో కూర్చోక్కర్లేదు.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత బ్రాహ్మణుల సంక్షేమం కోసం ఏ విధంగా ఈ అరవై డెబ్బై రోజుల్లోనే ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి సందర్భం ఉంది. పురం హితం కోరేవాడే పురోహితుడు. పాత రోజుల్లో రాజులు, పాలకులు పురోహితుల బాగోగులు చూసుకునేవారు. ఇవాళ రాజకీయం లేదు కాబట్టి దాని బాధ్యత ముఖ్యమంత్రులు తీసుకోవాల్సిన పద్ధతి ఉంది. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రి అందరినీ కూడా కన్న బిడ్డల్లాగా చూసుకోవాలి. దానిలో భాగంగానే మేము ఆ రోజున నారా లోకేష్ గారు యువగళం వెళ్ళినప్పుడు వెంకటగిరిలో ఒక రచ్చబండ కార్యక్రమం చేసినప్పుడు కొన్ని వాగ్దానాలు ఆ రోజున చేయటం జరిగింది. వాటిలో భాగంగా వాటన్నిటినీ కలిపి మేము ఒక మేనిఫెస్టో తయారు చేశాం. ఇవాళ ఈ రాష్ట్రంలో ఏ పార్టీ మేనిఫెస్టోలో కూడా ఈ విధంగా ఉండదు. ఎందుకంటే వైఎస్ఆర్ మేనిఫెస్టో తీసుకున్నా, ఇతర మేనిఫెస్టోలు తీసుకున్నా హిందూ దేవాలయాలను ఇస్తారు తప్పితే బ్రాహ్మణుల సంక్షేమం ఎక్కడా ఇవ్వనటువంటి సందర్భం లేదు. అలాంటిది.
గత ఐదు సంవత్సరాల పాలనలో బ్రాహ్మణుల పడ్డ కష్టాలు, హిందూ మతం మీద జరిగిన దాడులు, అర్చకుల మీద జరిగిన దాడులు అన్నింటినీ కూడా భరించాం, సహించాం. వీటన్నింటినీ కూడా మొన్నటి ఈనాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అదేవిధంగా బీజేపీ నాయకుడికి పెట్టినప్పుడు వారు ఉమ్మడి మేనిఫెస్టోలో ఏదైతే బ్రాహ్మణులకి ఆ రోజు హామీ ఇచ్చారో ఈ హామీలన్నింటినీ కూడా కేవలం అరవై రోజులు కూడా తిరక్క ముందే నిన్నటి రోజున గౌరవ దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ గారి సమక్షంలో ఒక సమీక్ష జరిపి బ్రాహ్మణులకు జరిగిన అన్యాయాన్నింటినీ కూడా ఖచ్చితంగా మనం పరిష్కరించాల్సిన బాధ్యత ఉంది. దానిలో మనం ఏవైతే మేనిఫెస్టోలో పొందుపరిచామో అన్నిటి మీద కూడా సమీక్ష చేయడం జరిగింది. దానిలో భాగంగా అర్చకుడికి ఏదైతే ఇదివరకు పదివేల రూపాయలు ఉందో దాన్ని పదిహేను వేల రూపాయలు చేయడం, అదేవిధంగా దోపుదీప
బ్రాహ్మణుల కోసం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి ఎంత కష్టతరంగా ఉన్నా కూడా యాభై అరవై కోట్లు ఖర్చు పెట్టి ఖర్చు అయ్యేదాన్ని మొత్తం బ్రాహ్మణ్యానికి అలాట్ చేసి ఆ ధూపదీప నైవేద్యాలకి ఖర్చు కాని పెంచి అట్లానే ఉద్యోగ జీతగా సారీ పురోహితులకి వాళ్ళకి పది నుంచి పదిహేను వేల రూపాయల జీతాలు పెంచి పది పదిహేను నుంచి పాతిక వేల రూపాయలు కూడా కొన్ని టెంపుల్లో వచ్చేటట్టుగా నిర్ణయం తీసుకున్నారు గవర్నమెంట్లోని. అది ఆయనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థికంగా ఆయనకు కొంచెం వెసులుబాటు కొంచెం కష్టమైనా కూడా బ్రాహ్మణులని బ్రాహ్మణులు సంతోషంగా ఉంటేనే ఏదైనా బాగుంటుందన్న ఉద్దేశంతో బ్రాహ్మణులకి ఆ వేద విద్యార్థులు చదువుకున్న నిరుద్యోగులకి భృతి అయితేనే మూడు వేల రూపాయలు, ఈ చదువుకుంటున్న పిల్లలకి ఎక్స్ట్రా స్టైఫండ్ కింద వెయ్యి రూపాయలు, ఇట్లా ఆర్థిక పరిస్థితుల్లో ఆయన కల్పించి.
రష్యాలోని ఎల్బ్రస్ పర్వతారోహణం అధిరోహించిన శ్రీమతి బండారు అన్నపూర్ణకి అభినందన సభ నిర్వహించిన మాకినేని బసవపూర్ణయ్య విజ్ఞాన మందిరం. ఈ సందర్భంగా Bandaru Annapurna inner wheels club విజయలక్ష్మిలు మాట్లాడారు. ఇప్పటికీ రెండు పర్వతాలు అధిరోహించాలని, గవర్నమెంట్ సపోర్ట్ ఉంటే మిగిలిన ఐదు కూడా పూర్తి చేస్తానని తెలిపారు. ప్రభుత్వం నుంచి ఫైనాన్స్, మోరల్ సపోర్టు చాలా అవసరమని, మన జాతీయ పతాకాన్ని అన్ని హైట్స్ లో ఎగరవేస్తానని నమ్మకం నాకుందని తెలిపారు. నేను ఇక్కడ వరకు రావడానికి ముఖ్య కారణం మహేశ్వర్ రెడ్డి అని తెలిపారు. స్పోర్ట్స్ పర్సన్ ని రాష్ట్ర ప్రభుత్వం సపోర్టు చేయాలని కోరుతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో వివిధ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
నాకు లేదు. ఇప్పుడు మీరు చెప్పారు, happens also. Don't go to police. చాలా సమస్యలు ఉన్నాయి. To be a sports person, it is very very tough life. అయినా కూడా మేము ఒక స్పోర్ట్స్ స్టార్గా ఈ రోజు.
Okay madam, ready.
అందరికీ నమస్కారం. నా పేరు అన్నపూర్ణ. రీసెంట్గా యూరోప్లోనే టాలెస్ట్ పీక్ని నేను సబ్మిట్ చేయడం జరిగింది, ఎల్బ్రస్. అలాగే నేను ఇంతకు ముందు కూడా ఆఫ్రికాలోని ఎత్తైన పర్వతాన్ని కిలిమంజారో కూడా నేను అచీవ్ చేయడం జరిగింది. ఈ రెండు కూడా నేను నా ఓన్ ఎక్స్పెన్సెస్తో చేయడం జరిగింది. నా నా కల ఏంటంటే సెవెన్ సమ్మిట్స్లో కూడా నేను రెండు కంప్లీట్ చేశాను. అలాగే గవర్నమెంట్ సపోర్ట్ నాకు ఉంటే మిగిలిన ఫైవ్ కూడా నేను అచీవ్ చేయగలను అన్న నమ్మకం నాకు ఖచ్చితంగా ఉంది. ఇక్కడ దాకా రీచ్ అవ్వడానికి మెయిన్ నా సపోర్ట్ స్ట్రెంగ్త్ ఫస్ట్ థింగ్ నా హస్బెండ్ మహేష్ రెడ్డి గారు, నా ఫ్యామిలీ. అండ్ అలాగే ఈ న్యూస్ అసలు ఇంతకు ముందు కూడా నేను చేయడం జరిగింది, బట్ ఇది ఇంత రీచ్ అయ్యి నాకు రికగ్నిషన్ రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఐఫా వాళ్ళు నన్ను గుర్తించడం, అలాగే సంధ్య మ్యామ్, విజయ మ్యామ్, మురళీకృష్ణ సార్ వీళ్ళందరూ కలిసి మాకినేని బసవపున్నయ్య హాల్లో నాకు ఫెలిసిటేషన్, ఈ అభినందన సభ వల్ల చాలామంది నేనెవరో తెలిసే ఇది కల్పించారు వీళ్ళందరూ. వీళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నా వెరీ మచ్ క్లోజ్ ఫ్రెండ్ ఇవ్వడం జరిగింది, which is very very నా ఫస్ట్ అని చెప్పాలి. It will be very special. అలాగే One Earth One Life వాళ్ళు కూడా నాకు టెన్ థౌసండ్ రూపీస్ నాకు ఫినాన్షియల్ సపోర్ట్గా ఇవ్వడం జరిగింది. Thank you so much మీ అందరికీ. I will be always very thankful and grateful to you for coming and encouraging.
Government support అని అన్నపూర్ణ గారు ఆశిస్తున్నారు, బాగానే ఉంది. కానీ గవర్నమెంట్ ఎన్నో పాలిటిక్స్ ఉంటాయి కాబట్టి గవర్నమెంట్తో పాటు అన్నపూర్ణ లాంటి వాళ్ళు ఎక్కువ లక్షల్లో కావాల్సిన వారు సిఎస్ఆర్ ఫండ్స్ అని ఉంటాయి అన్నమాట, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీస్. అవి మల్టీనేషనల్ కంపెనీస్లోనే ఉంటాయి. What are the multinational companies? ఎవరెవరు ఉన్నారు ఇండియాలో, ఎవరెవరు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలని లేదండి. You can go to the entire India and you can approach them, you write to them, you give your profile and ask for that corporate C C S R funds. From your C S R funds, kindly uh, to these people and uh, I represent India అని చెప్పి చెప్పడానికి అవకాశం ఉంటుంది. కానీ చాలామంది స్పోర్ట్స్ స్టార్స్కి ఈ విషయం ఇప్పుడిప్పుడు ఈ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా తగ్గించేశారు. కాబట్టి ఫస్ట్ ప్రియారిటీలో స్పోర్ట్స్ పర్సన్స్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి as a co sports person I'm Vijayasri Gupta, I'm
Vijayawada తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ స్థానిక సమస్యలపై పంతొమ్మిదో డివిజన్ రెల్లి కాలనీలో పర్యటించారు. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్ మాట్లాడారు. గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ కాలనీ వాసులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని తెలియజేశారు. అలాగే ఈ కాలనీకి ఆనుకొని ఉన్న ఆర్టీసీ కార్యాలయం వెనుక వైపు ఉన్న గోడ వంగినట్లు ఉందని, ఇక్కడి వారందరికీ చాలా ఇబ్బందికరంగా ఉందని డీటీసీకి చెప్పడం జరిగిందని తెలిపారు. ఆ గోడకి కరెంటు స్తంభం సపోర్ట్ లేకపోతే చాలా కుటుంబాలు దెబ్బతినేవని, ఈ కాలనీ కుటుంబాల రక్షణ అవసరాల కోసం ఆ గోడని తొలగించి వేరొక దానిని త్వరలో నిర్మిస్తామని తెలిపారు. కార్యక్రమంలో పంతొమ్మిది డివిజన్ టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఇప్పుడు పోలీస్ క్వార్టర్స్, దానిలో రెల్లీస్ కాలనీ అని చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటా ఉన్నారు. ఇది ఆర్టీఓ ఆఫీస్. ఆర్టీఓ ఆఫీస్కి వెనకైపు గోడ ఏ కారణం వల్ల కానీ వంగి చూడటానికి చాలా భయంకరమైన పరిస్థితిలో ఉంది. ఇక్కడ స్థానికులందరూ కూడా అక్కడ రిలీజ్ కాలనీ ఉన్న పెద్దలు అందరూ కూడా దృష్టి తీసుకొచ్చినప్పుడు దాన్ని అంటే డిటిసి గారిని కూడా రిక్వెస్ట్ చేసి వారిని కూడా రమ్మని మేము కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ చేస్తే అందరికీ కూడా గోడ ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నట్టుగా అర్థమవుతోంది. అక్కడ ఒక ఎలక్ట్రికల్ పోల్ ఆపింది కాబట్టి ఆ గోడ ఇంకా పడలేదేమో, లేకపోతే ఎప్పుడో పడిపోయిందో అనిపిస్తూ ఉంది. మేము తక్షణమే ఆర్అండ్బి అధికారులతో కూడా మాట్లాడి మరి డిటిసి గారి యొక్క సహకారంతో దాన్ని ఇమీడియట్గా గోడని రిమూవ్ చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే చాలా కుటుంబాలు ఇక్కడ నివాసం ఉంటున్నాయి, వాళ్ళందరికీ కూడా అది ప్రమాదంగా ఉంది. దాన్ని ఇమీడియట్గా ఈ రోజే మాట్లాడి దానికి ఒక పరిష్కారం చేసుకోవాలని కూడా అనుకుంటా ఉన్నాం. సో దానికి పరిష్కారం చేయాలి అంటే ఆ గోడ తీయటం తప్ప ఇంకో మార్గం లేదు. ఆ గోడ అవతల మళ్ళీ ఇంకో వాల్ నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని చెట్లు కూడా ట్రిమ్మింగ్ కానీ లేకపోతే చెట్లు కూడా తీయాల్సిన అవసరం ఉంది. సో వీటన్నిటి దృష్ట్యా ఆ కుటుంబాలని వాళ్ళ యొక్క భద్రత కోసం, వాళ్ళ అవసరం కోసం అక్కడ ఇవన్నీ కూడా తక్షణం ఇది చేయాలి. నేను మున్సిపల్ అధికారులతోనూ, అదే డిటిసి గారితోనూ, అదే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.